శివాయ బ్రహ్మణీ నమ వీర బ్రహ్మేంద్ర స్వామిని నమో నమ జయ వీర బ్రహ్మ జయ గోవిందంబజి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం కొన్ని సందర్భాల్లో మిధున రాశి జాతకులు ఎంతో కలక వివాహ జీవితం అవ్వచ్చు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఏవో కొన్ని అనుకూలటువంటి ఆటిట్యూట్ల వల్ల మనసు మొత్తం కూడా బాధాతప్తమైనటువంటి హృదయంతో ఉంటాయి పరుడవ్వట్లేదు అనుకున్నవి జరగట్లేదు అయినటువంటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అన్నటువంటి బాధ ఏదైతే ఉందో ఇది తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు అయినటువంటి బృహస్పతి మీ యొక్క జన్మరాశిలో సంచరిస్తుంది ఒక్క గురుబలం ఉంటే చాలు ఎనిమిది గ్రహాలు అడ్డుగా ఉన్న అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతాయని జ్యోతిష్య గ్రంథాలు చెబుతూ ఉంటాయి మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కూడా ఇదే జరగబోతుంది గురుబలం వచ్చింది అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో యోగదాయకమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి శుభకార్య సంబంధమైనటువంటి విషయాల్లో పాల్గొంటారు మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని నిర్వహించదలుస్తారు కుటుంబంలోని వ్యక్తులకి వివాహం కానిటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి క్రయ విక్రయాల వల్ల స్థిర చరాస్తుని అమ్మడం కొనడం వల్ల విశేషవంతమైనటువంటి లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది కుటుంబానికి సంబంధించినటువంటి సంతతి గొప్పగా వృద్ధిలోకి వస్తారు ఎప్పుడో మీరు కొన్నటువంటి స్థిర చరాస్తులకి విలువ పెరగడం వాటి ద్వారా విశేషవంతమైన ఆకస్మికమైనటువంటి ప్రాప్తి యోగం మీకు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది సమాజంలో ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నా మనకు అనుకున్నటువంటి అవకాశాలు రావట్లేదని కానీ కొన్ని సందర్భాల్లో మీరు ప్రఖ్యాతల కోసం పేరు ప్రఖ్యాతల కోసం కీర్తి ప్రతిష్టల కోసం ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావట్లేదు అనేటువంటి ఆలోచన ఆందోళన ఏదైతే ఉందో ఇవి అనుకూలవంతమవుతాయి యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది దైనందిన జీవితంలో మిథున రాశి జాతకులు మాత్రం ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి రక్తపోటు రక్తానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు హృదయం వీటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే తప్పనిసరిగా వైద్య చికిత్స చేయించుకోవలసిందే నిద్రాహారాలు మానుకోవటం బిజీగా ఉన్నామని చెప్పి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని మీకు మీరుగా సంక్లిష్టం చేసుకునేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగం ఇప్పుడు చేస్తున్న వృత్తి వ్యాపారం కాక అదనపు ఆదాయ మార్గాల కోసం మీ సహజమైన సరళమైనటువంటి జీవన సరళిని సంక్లిష్టం చేసుకునేటువంటి పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తులు మీ మానసికమైనటువంటి ప్రశాంతతని మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి అంశాలని చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా కొన్ని అపోహల్ని అపార్థాలని సృష్టించేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి వాళ్లకు సంబంధించినటువంటి అభివృద్ధి కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది జీవిత భాగస్వామికి కూడా మీరు సహాయం చేయవలసినటువంటి పరిస్థితి ఒకనొక సందర్భంలో ఎంతో కాలంగా జీవిత భాగస్వామికి మనం తోడ్పాటును అందించలేకపోతున్నాం ఏ ఒక్క విషయంలో కూడా సహాయ సహకారాలు చేయలేకపోతున్నావు అన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మీకు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని సలహాలు అడగటం సహాయం చేయమని అర్థించటం ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత భాగస్వామికి కూడా తోడ్పాటును అందించడం వల్ల మీ మనసు ఆనందంతో ఉలిగించిపోతుంది వివాహ జీవితంలో మంచి బంధం ఏర్పడటానికి కూడా అవకాశం ఉంటుంది ఎప్పుడైతే మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయో మనం పచ్చగా కనిపిస్తూ ఉంటామో మన చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్ర వర్గం కొన్ని విషయాల్లో అపార్థాలని అపోహని సృష్టించే అవకాశం ఉంది ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడుతున్న సందర్భంలో కొంతమంది వ్యక్తుల యొక్క మోసపూరితమైనటువంటి చర్యల వల్ల ఆర్థికంగా ధనాన్ని ఎక్కడో పెట్టుబడి పెట్టి దాని నుంచి నష్టపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని బంధుమిత్ర వర్గాన్ని నమ్మి మీరు కొత్త వ్యాపారంలోకి మీకు అనుభవం లేని పరిచయం లేనటువంటి వృత్తి వ్యాపారంలోకి వెళ్ళకపోవటమే మంచిది విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం గట్టిగా ప్రయత్నం చేస్తే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది రాజకీయ పరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు మాత్రమే యుగదాయకమైనటువంటి కాలం దేవ బృహస్పతి బలంగా ఉన్నటువంటి సందర్భంలోనే గట్టిగా ప్రయత్నాలను చేసి మీరు అనుకున్నటువంటి జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించినటువంటి పదవి మిమ్మల్ని వరిస్తుంది అన్ని రంగాల వారికి యోగదాయకమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగ శుభవార్తల్ని మనం చూడబోతున్నాం ఏ రంగం వారికి చూసినా యోగదాయకమైనటువంటి ఫలితాలే మిథున రాశి జాతకులకి కనపడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు మిథున రాశి జాతకుల జీవన గమనంలో నిద్రాహారాలు సరిగ్గా లేనటువంటి సందర్భంలో మీ సహజ సిద్ధమైనటువంటి జీవన శైలిని మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు సంక్లిష్టంగా మార్చడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది ఏర్పడబోతుంది విశేషవంతమైనటువంటి విష్ణుమూర్తి స్వరూపమైన మహాధన్వంతరి దేవతా స్వరూపాన్ని ఆరాధన చేయండి ఆ ధన్వంతరి స్వరూపాన్ని ఆరాధన చేసిన ధన్వంతరి భగవానుడి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకున్న ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని తప్పకుండా పొందుతారు కొన్ని సందర్భాల్లో పొరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల లేని సమస్యలు మనకి లభించే అవకాశం ప్రత్యేకించి మీరు ఏ పొరపాటు చేయకపోయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఇతరులకు సంజాయిశి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది కాబట్టి గణానాంత్వా గణపతి గణములన్నింటికి మూలమైన వాడు విఘ్న వినాయకుడు గణపతి ఇదే మాసంలో వినాయక చవితి పర్వదినం కూడా రాబోతుంది భాద్రపద మాస శుక్లపక్ష చవితి నాడు చక్కగా గణనాయకుణ్ణి వినాయకుడిని కొలువు తెచ్చుకొని ఇంటి ప్రాంగణంలో వచ్చు దేవాలయ ప్రాంగణంలో వచ్చు విశేషంగా మహాగణపతిని పూజించడం వల్ల మీ దయానందన జీవితంలో పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి యోగదాయకమైనటువంటి గురుబలం ఒక ముఖ్యమైనటువంటి విషయంలో విఘ్నాలు రాకుండా కాపాడటమే కాదు జీవిత లక్ష్యాన్ని తప్పనిసరిగా మీరు చేరుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది